హాయ్ అండి, ఏంటి అక్క ఇంకా వీడియో పెట్టలేదని అనుకుంటున్నారా? ఎవ్రీడే ఈ మధ్య 10K vlogs అయితే స్టార్ట్ చేసిన 10 కల్లా వస్తున్నాయి కదా. సో ఈరోజు కొంచెం అయితే లేట్ అయిందనమాట, ఎందుకంటే కొంచెం ఇక్కడ నెట్ ప్రాబ్లం ఉంది, కరెంట్ కూడా లేదు, అందుకనే కొంచెం వీడియో లేట్ అయింది. సో ఈరోజు అయితే కొంచెం డిఫరెంట్గా, అంటే మార్నింగ్ 5:30 నుంచి నేను పిల్లల్ని పంపించే వరకు 10, 9, 8:30 వరకు అయితే వీడియో షూట్ చేసిన. సో మార్నింగ్ లేవగానే ఎలా ఉంటుంది మార్నింగ్ రొటీన్ అనేది ఇంతవరకు షేర్ చేయలేదు కదా. సో పొద్దున్నే లేవగానే నేనైతే బయట నీళ్ళు చల్లేసి అలా ముగ్గేసేసుకున్న తర్వాత ఇంక ఈ విధంగా జుట్టు అయితే వేసుకుంటానని చెప్పింది కదా. నాకు ఎందుకో చిరాకు అనిపించింది. ఫస్ట్ జడ వేసుకోవాలన్నమాట. అలా నీట్గా వేసేసుకున్న తర్వాత ఇంకా మిగతా పనులలోకి అయితే వెళ్ళిపోతాను అనమాట. అంటే ఈరోజు కొంచెం లేట్ అయింది నాకు లేగడం. మామూలుగా 5కి లెగుస్తాను రోజు కూడా. ఈరోజు ఏంటో కొంచెము 5కి అలారం పెట్టినా కానీ లేగబుద్ధి కాలేదు, 5:30కి లేచాను అనమాట. ఇంకా లేచిన వెంటనే అయితే బయట పని కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా పాలు పెట్టేసిన ఒక పక్క, అండ్ ఇంకా చాయ్ కూడా పెట్టేసుకుంటాను వెంటనే. ఇక్కడ ఏంటంటే పాల మీద మీగడ తీస్తాను అనమాట. ఇలా మీగడ తీసేసి, అది ఇది ఎప్పటి నుంచో చాలా వీడియోస్లో కూడా చూపించాను, ఇంక ఇది అందరూ చేసేదే. అలా స్టోర్ చేసుకొని నేను నెయ్యి అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. చాలామంది కొంతమంది పెరుగు మీద కూడా తీస్తూ ఉంటారు మీగడ. నేనైతే పెరుగు మీద తీయను, డైరెక్ట్ పాలు నైట్ కాగబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను కదా, మార్నింగ్ అంతా ఎక్కువ ఇట్లా మీగడ వచ్చేస్తుంది అనమాట. ఇంకా కాగబెట్టే ముందు నేను ఇలా ఒక బాక్స్లో తీసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను అనమాట. ఒక 10 డేస్ తర్వాత దాన్ని అయితే ఇంకా నెయ్యి అయితే పిల్లలకైతే నెయ్యి చేస్తూ ఉంటాను. సో అసలు నేను ఎప్పుడు ఇంతవరకు పిల్లలకి చిన్నప్పటి నుంచి కూడా అసలు నెయ్యి బయట తీసుకురావడమే తెలియదండి. ఎప్పుడు కూడా నెయ్యి నేనే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా అదనమాట. నెక్స్ట్ ఈరోజు అయితే కందిపప్పు, అదే సొరకాయ పప్పు చేద్దామని చెప్పేసి కందిపప్పు నానబెట్టేసిన, అండ్ రైస్ కూడా కడిగేసి పెట్టేసిన. ఈ లోపైతే మన ఛాయ్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఛాయ్లో పాలు పోసి వచ్చేసి ఇంకా నేను ఇంకా బ్రష్ చేసుకుని వచ్చేసిన. ఇంకా ఛాయ్ కూడా తాగేస్తున్నాను. అండ్ ఛాయ్ తాగే లోపు అయితే ఈ పప్పు కూడా పెట్టేసిన అనమాట. ఇంకొక 2 విజిల్స్ వచ్చిన తర్వాతకి స్టవ్ ఆపేసేసి ఇంకా పిల్లల్ని అయితే లేపడానికి వెళ్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఛాయ్ తాగాలి కదా మనం, ముందు ఛాయ్ తాగేసేస్తాను. ఈలోపు పిల్లల్ని లేపేసాను, వాళ్ళు వచ్చేసారు కూడా అనమాట. సో ఏంటో అండి, ఎంత తొందరగా లేచినా కూడా ఆ టైంకి అంతా కూడా ఎంత కొంత కొద్దిగా నాకైతే లేట్ అయిపోతూనే ఉంటుంది. అది పిల్లల లేటా నా లేటా ఏం అర్థం కాదు. ఈ సొరకాయ తెచ్చి అయితే 2 వీక్స్ అయిపోతుంది. పోయిన వీక్ కూరగాయలకి వెళ్ళినప్పుడు తీసుకొచ్చిన, ఆల్రెడీ ఇప్పుడు సెకండ్ వీక్ మళ్ళీ కూరగాయలు కూడా తెచ్చిన, కానీ ఆ సొరకాయని మాత్రం వాడకుండా అలానే పెట్టిన. యాక్చువల్గా దాన్ని ఎందుకు ఉంచానంటే నేను సొరకాయ హల్వా చేద్దామని చెప్పేసి దాన్ని ఉంచిన, బట్ నాకు ఇంకా హల్వా చేసేంత టైం సెట్ అవ్వట్లేదు, దాని మీద గుర్తు ఉండట్లేదు ఖాళీగా ఉన్నప్పుడు, ఇంకా అది అలాగే ఉండిపోయింది. ఇంకా ఎక్కువ రోజులు ఉంటే ఆ సొరకాయ ఇంకా గట్టిగా అయిపోద్ది అని చెప్పి సరేలే అని ఇంక ఈరోజు సొరకాయ పప్పు అయితే ప్రిపేర్ చేద్దామని చెప్పేసి అయితే వేసేసిన. ఇంకా సంజు వేసి లేచి రెడీ చేయడానికి వచ్చిండు, కానీ చెర్రీ మాత్రం మనిషి వెళ్ళి లేపే వరకు అసలు లెగనే లెగదండి. పాడికి పాపం చాలా భయం ఉంటుంది, మమ్మీ వస్తుంది తిడుతుందేమో అని చెప్పి ఫాస్ట్ ఒకసారి లేపగానే లెగిస్తుంది, కానీ చెర్రీ మాత్రం అస్సలు లెగదు. ఇంకెళ్ళి దాన్ని లేపేసి ఇంకా బెడ్షీట్స్ సర్దేసి వచ్చేసరికి ఇంకా పప్పు కొంచెం వేడి చల్లారిందనమాట. కొద్దిగా బాయిల్ అయిన తర్వాత నేను ఇంకా టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్ అండ్ సొరకాయ ముక్కలు కూడా కట్ చేసి మళ్ళీ ఒక 2 విజిల్స్ వచ్చాకైతే ఇంకా మనం పప్పునైతే పోపు వేసేసుకోవడమే. ఈరోజైతే టిఫిన్ నేనేం చేయలేదనమాట. ఎందుకంటే ఈరోజు పప్పు కదా, ఇంకా నేను పప్పు పోపు వేస్తే చాలా స్మెల్కే మా అబ్బాయి ఆకలేస్తుంది మమ్మీ అనేస్తాడు అనమాట. వేడివేడిగా తింటే టేస్ట్ బాగుంటుంది కదా, లంచ్లో పెట్టేసరికి ఇంకా కొద్దిగా టేస్ట్ అయితే మారిపోయిద్ది. అందుకని చెప్పేసి ఇలా పప్పు అంటే పిల్లలకి ఇష్టం కదా బేసిక్గానే, ఇంకా వేడివేడిగా తినిపించేస్తే వాళ్ళు అయితే తింటారని చెప్పేసి సొరకాయ పప్పు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి పిల్లలకి ఇంకా నేనే పెట్టేసి తినిపించేసిన అనమాట. ఇంకా అట్లుంటుంది. నేను అక్కడ వీడియో అయితే ఇంకా షూట్ చేయలే, అప్పటికే చాలా లేట్ అయిపోతుందని చెప్పేసి ఇంకా ఫాస్ట్గా అయితే వంట చేసేసుకున్నాను అనమాట. కానీ ఏంటో వంట చేయడానికైనా సరే నాకు ఒక్కసారి అయితే మస్తు లేట్ అయిద్ది అనుకోవచ్చు. అంతగానంగా ఏం చేసావక్క నీకు ఎందుకు లేట్ అయిద్ది అని అంటారు. ఏమో తెలియదు మరి, నాకు ఏదో ఒక చిన్న చిన్న పనులు ఉంటానే ఉంటాయి, కొద్దిగా అట్లా లేట్ అవుతూనే ఉంటుంది. ఇదన్నమాట. ఈ మధ్య కందిపప్పులో కూడా ఏదో కొంచెం ఏదో అంటే అది ఒక రకమైన ఏదో పప్పు కలుపుతున్నారని నేను ఒక దగ్గర న్యూస్ చూశాను అనమాట. అప్పటి నుంచి కందిపప్పు వండాలంటే కూడా భయం వేస్తుంది. ఇంకా అసలు ఏం తినాలో కూడా అర్థం కావట్లేదు. ప్రతి దాంట్లో కూడా కల్తీ కల్తీ. మీరు విన్నారా లేదో ఈ వార్త, కందిపప్పులో ఒక రకమైన సన్నది ఏదో పప్పు కలుపుతున్నారంట. దానివల్ల అది కూడా స్లో పాయిజన్ టైప్ అనమాట. అది మనం తినకూడని పప్పు ఏదో, అది కాకపోతే కందిపప్పు లాగే ఉంటుందంట, మనం గుర్తుపట్టలేనట్టుగా ఉంటుందంట అని నేను ఒకటి చూసాను అనమాట న్యూస్. ఇంకా అప్పటి నుంచి కూడా కందిపప్పు వండాలంటే కూడా భయం వేస్తుంది. కానీ తప్పదు, ఇక ఏది ఎన్ని కల్తీలు ఉన్నా పాలు తాగక మానట్లేదు, ఇలాంటివన్నీ కల్తీ ఫుడ్ మొత్తం తినక తప్పట్లేదు అనుకోండి. ఇంకేం చేస్తాం మరి, ఇక అన్నీ తినాలి అన్నీ తాగాలి, లైఫ్ అంటే అట్లుంటుంది. ఒక పక్క వీడియో షూటింగు, ఒక పక్క నేను పని అంటే ఎంత కష్టంగా ఉంటుందంటే మామూలు కష్టంగా ఉండదు. కానీ డైలీ లాగ్ స్టార్ట్ చేసినాక మళ్ళీ 2 రోజులు చేసి మళ్ళీ అలా వదిలేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా డైలీ చేస్తున్నాను అండ్ డైలీ చేస్తాను కూడా. అండ్ అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నట్టు వీడియో ఫుల్గా చూస్తున్నారు బట్ నేను లైక్ అయితే చేయట్లేదు కదా, చిన్న లైక్ కూడా చేయండి వీడియోని. ఎందుకంటే మీరు లైక్ చేయడం చాలామంది అనుకుంటారు ఏంటంటే లైక్ చేస్తే నిజంగా వీళ్ళకి డబ్బులు వస్తాయేమో అనుకుంటారు. అసలు ఎంత పిచ్చిగా ఆలోచిస్తారంటే అసలు లైక్ చేయడం వల్ల ఒక్క రూపాయి కూడా రాదండి. అసలు లైక్ చేయడం ఏంటంటే వీడియో అనేది మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి రీచ్ వెళ్తుంది. అంటే ఇప్పుడు యూట్యూబ్ అనేది చాలా పెద్ద ప్లాట్ఫామ్ అండి, అందులో కొన్ని లక్షల కోట్ల వీడియోస్ ఉండొచ్చు. ఆ వీడియోస్లో మన వీడియో ఎక్కడో ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం యూట్యూబ్ ఓపెన్ చేయగానే మన వీడియో ఇట్లా టాప్లో కనిపిస్తే ఎవరికైనా చూడడానికి ఆటోమేటిక్గా చూస్తాం. ఇప్పుడు మనం యూట్యూబ్ ఓపెన్ చేసుకుని నార్మల్గా ఏది కనిపిస్తే అది ఎట్లా చూస్తాం కదా, అలాగే మీరు లైక్ చేయడం వల్ల ఏదంటే కొంచెం ముందుకు వెళ్తుంది, వీడియో పుష్ అవుతుంది అనమాట ముందుకి. సో ఇంకొంతమంది చూడడానికి మన వీడియోకి అవకాశం ఉంటుంది, అంతే తప్ప ఇంకా వేరే ఏం లేదు. అందుకనే వీడియో చూసినప్పుడు చిన్న లైక్ చేయడం మర్చిపోకండి, ఓకేనా.
ఇంకా మొత్తానికైతే నేను పప్పు కూడా తాలింపు అయితే వేసేసిన. పిల్లలు ఇద్దరు కూడా రెడీ అయిపోయారు అనమాట. ఇంకా వాళ్ళు పాలు కూడా తాగేసి వెయిట్ చేస్తున్నారు. ఇంకా నేనైతే పిల్లలకి బాస్కెట్లు కట్టేసి కొంచెం తినిపించి చరితకి జడలు వేయాలన్నమాట. ఇది పెద్ద టాస్క్, ఎందుకంటే జడలు వేయడానికి అది ముప్పు తిప్పలు పెట్టి 3 జడల నీళ్ళు తాపిస్తుంది. కరెక్ట్గా 2 జడలు రిబ్బన్లు వేసి పైకే కట్టాలన్నమాట. పొరపాటున కిందకు వదిలినా ఎప్పుడైనా అంటే రిబ్బన్ లేకుండా నార్మల్గా రబ్బర్ పెట్టేసినా కూడా అస్సలు అయితే ఊరుకోదనమాట. ఇంకా అట్లుంటుంది. ఇంక ఇది వచ్చేసి ఏంటంటే ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే పిల్లలకైతే అది ప్రోమోగ్రానైట్ అయితే మొన్న ఎప్పుడో తీసుకొచ్చిన అవి ఒలిచేసి పెట్టేసిన అనమాట. ఫుల్ వర్షం వస్తుంది, ఇక వీడియో కంటిన్యూగా చూడండి.
స్టార్ట్ అయిపోయింది వర్షం, వెరీ స్లోగా వస్తుంది. ఏ వర్షం తడుస్తున్నావా జయంత్? ఇటు అసలు వాన భలే వస్తుందండి సన్నగా. ఏ రా రా ఇట్రా సంజు.
ఇది అరుతుంది ఏంటిమా? ఇది అరుతుంది.
దా వర్షం వస్తుందిరా.
వస్తాను వస్తాను.
ఏ రారా, నా ఫోన్ అంతా తడిసిపోతుంది. తడిచావా? తడిసిపోయాడు.
ఇలా గీకేయాలి, పెట్టుకోవాలి.
సన్నగా వస్తుంది తూర, ఇలా వచ్చేస్తుంది. చెరు తడిసిపోతుంది ఈరోజు. ఫస్ట్ ట్రిప్లో వచ్చాడు, ఈమెమో సెకండ్ ట్రిప్ ఉంది. వర్షం వస్తుందని గొడిగిచ్చి పంపించా. తడిసావా? తడిసిపోయిందిగా. ఏదో తడిసినావా? ఆ వర్షం తగ్గిందిగా. అరే ఎందుకు తడిసావా చరిత? చివరికి కూర్చున్నావు ఆటోలో. ఇటు బ్యాగ్ ఇటు.
ముందు కూర్చున్నా, ఫస్ట్ కూర్చున్నా, ముందు కూర్చున్నా. ఆటో అనేది తోలుతాడు కదా, అక్కడ కూర్చున్నా.
ఎందుకు అందుకే తడిసిపోయావా?
బట్టలు చేంజ్ చేసుకుంటా.
స్నానం చేయి, ఇంక చేంజ్ ఎందుకు, ఒకేసారి స్నానం చేసేసి.
అమ్మ స్నానం వర్షం పడుతుంది.
పర్వాలేదు, స్నానం చేసేస్తేనే బాగుంటుంది వర్షానికి.
నా పెద్ద ఫిట్టింగ్ పెట్టింది.
అవి అక్కడ చూడండి ఒక ఆంటీ పైన.
వీడియో చేస్తుంది.
నిండింది నిండింది ఆంటీ ట్యాంకు. ఎగిరా
గుంజరు గులు గులు గులు.
ఇంగరా. వేయలే నేను, ఇంకా వేస్తా.